గుర్తుకొస్తున్నాయి.
ఫ్యూచర్‌లో ఎలాంటి క్యారెక్టర్స్ చేయాలనుకుంటున్నాను?
నేను దాదాపు అనుకున్న క్యారెక్టర్స్ అన్నీ వచ్చేసాయి నాకు. నేను విలన్గా చేయాలనుకున్నా.
హ్మ్.
ఫస్ట్ ఎండింగ్ మొత్తం చాలా సాఫ్ట్గా చేశా.
హ్మ్.
సెకండ్ ఎండింగ్ మొత్తం విలన్ గయ్యాలి అయిపోయా. కానీ నిజ జీవితంలో మాత్రం గయ్యాలి కాదు.
<laughs>
కానీ కోపం వస్తుంది, ఒక్కసారిగా వస్తుంది నాకు కోపం, ఫుల్గా భయంకరంగా వస్తుంది.
నీకు కోపం. కొంచెం తారాస్థాయిలో ఉంటుంది కోపం. నాకర్థమైంది.
ఆ ఒక్కసారి వచ్చినప్పుడు ఎవరు కనబడరు మా ఇంట్లో, పారిపోతారు దెబ్బకి.
హ్మ్. హ్మ్. పారిపోతారు. ఓకే. ఓకే. ఇండస్ట్రీలో నీకు అలాంటి వ్యక్తులు ఎవరైనా తగిలారా? అంటే అవకాశాల కోసం గానీ, లేకపోతే నీకు ఒక స్టేజ్ రావడం కోసం గానీ, నిన్ను అలా ఏమన్నా ఇబ్బంది పెట్టిన వాళ్ళు గానీ, లేకపోతే అలా వాడుకోవాలని చూసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటావా?
అంటే అప్పట్లో అంత ధైర్యంగా ఎవరు అడిగేవాళ్ళు కాదు.
హ్మ్.
అంటే నేనున్నప్పుడు ఏదైనా ఇలా ఉండేది, ఏదన్నా ఉన్నా ఏదైనా చేసినా ఏదో కొంచెం తెలుసు తెలియకో అలా కొంచెం అలా ఉండేది.
ఓకే. ఉన్నా ఇలా ఉంది. హ్మ్.
కానీ అంత ధైర్యంగా ఓపెన్ హార్ట్గా ఎక్కడ ఉండేది కాదు, అట్లా ఉండేది కాదు.
హ్మ్. ఓకే.
ఏమ్మా ఏమనుకుంటున్నావు అట్లాంటివి ఉండేవి.
అంటే ఏమనుకుంటున్నావు అంటే అంతరంగ విషయం అదే అంటావు.
అంటే అంటే దాంట్లో ఇప్పుడు నాకేంటి ఏమ్మా ఏమనుకుంటున్నావు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు నాకేంటి అంటే అప్పుడు నాకేంటి అనే బదులే ఓకే సార్ మేము రెడీ అని వీళ్ళు అట్లా ఉన్నారనమాట అమ్మాయిలు.
అప్పుడు. ఆ! ఇప్పుడు నాకేంటి? హ్మ్. ఓకే. హ్మ్.
అలా అది వద్దు.
హ్మ్.
ఒకవేళ అంటే ఏ మగాడైనా ఏం ఆశిస్తాడు, ఎంతమంది ఆడవాళ్ళు అంతే, ఆ క్షణమే, అంతకుమించి ఏమి ఉండదు, తొక్క ఏమి ఉండదు జీవితంలో.
హ్మ్. క్షణం ఆనందం. హ్మ్. రియల్ లైఫ్‌లో ఒక 3 మెంబర్స్ ఇప్పటివరకు నీకు ఒక ట్రాక్‌లో వెళ్ళావు.
మూడు ముళ్ళలాగా.
సరే మూడు ముళ్ళ బంధంలో ముగ్గురు వ్యక్తులు నీ జీవితంలో వచ్చారు, వెళ్ళారు. అది వేరే లైఫ్. ఇండస్ట్రీ ప్రపంచం అంటే బయట వాళ్ళు చాలా రకాలుగా మాట్లాడుకుంటారు. బట్ నీ అనుభవంలో నీకు జరిగిన ఎక్స్‌పీరియన్స్ ఏంటి ఇండస్ట్రీలో యాక్చువల్‌గా?
ఇప్పుడు ఆడది చేయి తాకగానే మగాడు ఏ ఉద్దేశం అనేది తెలిసిపోద్ది.
హ్మ్.
ఒక దేవుడు ఆ ఆడదానికి శక్తి ఇచ్చాడు.
ఓకే.
ఆ ముసలోడు తాకినా, చిన్నపిల్లలు తాకినా, మధ్య కొంచెం ఏజ్ ఉన్నవాడు తాకినా, లవర్ బాయ్ ఏ ఫీలింగ్తో మనల్ని టచ్ చేస్తున్నాడు అన్న సంగతి ఆడదానికి క్లియర్గా తెలిసిపోద్ది.
హ్మ్. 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 వాడు ఏ ఫీలింగ్‌తో తాకాడు అన్నది. హ్మ్.
అది దేవుడిచ్చిన గిఫ్ట్ అది.
హ్మ్.
అందుకే అది రేపులు జరుగుతున్నాయి. అంటే అలా పట్టుకుంటే తెలిసిపోతుందని చెప్పి రేపులు చేస్తున్నారు వీళ్ళు. <laughs> కానీ అలాంటివి కనుక సపోజ్ నా ముందు జరిగితే కనుక ఫస్ట్ వాడిని నరికి చంపేస్తా ఫస్ట్.
రేప్స్ అంటే హ్మ్. హ్మ్.
లేకపోతే అసలు ఈ దేనితో అయితే రేప్ చేస్తున్నాడు వాడు మొత్తం కోసి కాకులు కేసి పెట్టి వాడిని అట్లనే పెట్టి, అప్పుడు మామూలుగా పాకిస్తాన్లో వీళ్ళు వాళ్ళు చూపిస్తారు కదా, అంటే మనం వాళ్ళని తప్పు పడతాం.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ ఏం జరిగిందో మనకు తెలీదు.
హ్మ్. హ్మ్.
తెలియకుండా అరే రే పాపం వాడిని గొంతు కోసి చంపేశారంట, అయ్యో వాడిని ఇది ఇలా చేశారంట, కానీ అక్కడ ఏం జరిగిందో తెలుసుకోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా చేస్తేనే అలా చేస్తారు.
ఓకే.
మన వాళ్ళు కూడా ఏం చేయాలి తెలుసా, గవర్నమెంట్లో అలాంటి వాళ్ళని అసలు బతకనీయకూడదు.
హ్మ్. అంటే అలాంటి వాళ్ళంటే చిన్న పిల్లల విషయంలో ఎవరన్నా.
చిన్నపిల్లల విషయంలో ఏంటయ్యా ఏం మూడు వచ్చేసి వస్తుంది మీకు, అంత మూడు వస్తే ఏ గోడకు బొక్కలు పెట్టుకోనో రేపు బాత్రూంలో పోయి కొట్టుకోవాలి అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత ప్రాబ్లం అయితే కనుక వాళ్ళకి చిన్నపిల్లల దగ్గర వాళ్ళ దగ్గర ఏమొస్తుందని వాళ్ళంతా మదం ఎక్కి ఏంటంటే మదం మెయిన్ ఆన్లైన్లో ఎప్పుడైతే ఈ బూతు బొమ్మలన్నీ వదిలేశారో ఆ ఇదిలో వాళ్ళకి ఏమవుతుందంటే టెంప్ట్ అయిపోతున్నారు వాళ్ళు.
హ్మ్. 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 యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
టెంప్ట్ అయిపోయి అందుకనే కదా లెస్బియన్స్ లాగా మగాళ్ళు మగాళ్ళు వాళ్ళు ఈ ప్రాబ్లం చేసేసుకుంటా అన్నీ.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఒక దేవుడు సృష్టించిన దానికి ఆడవాళ్ళు కూడా ఉన్నారు.
అంటే ఆడవాళ్ళు కూడా ఉన్నారు గదా అలాగా. హ్మ్.
ఎందుకంటే మగవాళ్ళతో విసుగుపోయి అనవసరంగా ఎందుకు ఈ లైఫ్ ఒకరితో బాధపడ్డం అన్నట్టు కొంతమంది ఆడవాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నేను మగవాళ్ళనే తప్పు పట్టట్లేదు, ఆడవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ నేను ఎందుకంటే నాకు దేవుడు ఒక సృష్టి ఉంది, దేవుడిది మగ ఆడ అనేది.
అవును. హ్మ్.
అలాంటి దాన్ని మనం అంతా ఎట్లా పడితే అట్లా చేసి
అంటే ఇండస్ట్రీలో ఇంతవరకు నిన్నెవ్వరు ఏమనలేదంటావు ఇప్పటి వరకు?
ఏమని దాన్ని ప్రేమిస్తారు.
ప్రేమించడం గాదు. అంటే ఆ!
అడగడమా?
ఇలా ఉంటేనే మీకు అవకాశం ఇస్తాము అని అడిగిన వాళ్ళున్నారా ఎవరన్నా?
నాకు ఫస్ట్లో వచ్చినప్పుడు అన్నారు.
హ్మ్.
అనంటే మాకేంటి అంటే ఏమిటి విషయము అంటే విషయం లేకుండా ఉంటే ఒక అమౌంటు, విషయం ఉంటే ఒక అమౌంట్ అని మాట్లాడారు వచ్చిన కొత్తలో.
ఏమిటి విషయం అన్నారా? హ్మ్. హ్మ్. ఓకే. ఆ! అది కూడా అమౌంట్లు కూడా. హ్మ్.
నేను అన్నాను నాకు విషయం లేకుండా ఉండే అమౌంట్ చెప్పండి అన్న.
హ్మ్. హ్మ్.
అలా ఎలా అవుతుంది, అలా ఎలా వస్తావు చేస్తావు అంటే, ఎందుకు రాలేదు, నాకు కష్టం ఉందండి, నేను కష్టపడతా, నేను స్టేజ్ అది లేకపోతే స్టేజ్ ఏదో ఒకటి చేసుకుంటాను.
హ్మ్. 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 యాహ్!
అలా కాకపోయినా ఇప్పుడు ఏముంది, ఎలా ఈ రోజుల్లో బతకడం ఈజీ
హ్మ్. ఒక మేకప్ రూమ్‌లో ఒక ఆర్టిస్టు ఇంకొకళ్ళు ఎవరన్నా ఒక 10 నిమిషాలు డోర్ దగ్గరికి వేసి మాట్లాడుకుంటే, ఈ 10 నిమిషాల్లోనే ఆ!
అయిపోయింది అనుకుంటారు. కానీ అది కాదు కదా.
హ్మ్.
అందుకని ఇలా చూసి ఈ సెల్లల్లో చూసే ఏదైనా మాట్లాడినా రూమ్ దగ్గర మాట్లాడినా కూడా ఆ 10 నిమిషాల్లో అయిపోద్దంట.
హ్మ్. హ్మ్.
ఏమైపోతుందో నాకు అర్థం కాదు.
హ్మ్.
అంత కుక్కల వ్యాపారం అయిపోయిందనమాట.
కుక్కల వ్యాపారం.
కుక్కల వ్యాపారం అలా అంటే నిజంగా చెప్తున్నా, అంటే ఆడది మగాడు అంటే అది అలా ఉండకూడదు.
నవీన చాలా పదాలు. హ్మ్.
ఎప్పుడైతే ఇలా ఉంటారో వాల్యూ దానికి
హ్మ్. అదే పిడికిడి బిగిస్తేనే.
బిగిస్తేనే దాని వాల్యూ.
హ్మ్.
దీంట్లో ఏముందో ఎవరికి తెలియదు. నేను ఇలా బంద్ చేస్తే ఓపెన్ చేస్తే ఖాళీ అని తెలుసు, కానీ అది కాదు కదా కావాల్సింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జీవితం ఇది. నేను అందుకే చెప్పాను ఇందాక, నా జీవితానికి నేనే టైటిల్ పెట్టుకున్నానని.
ఏం టైటిల్?
జీవితం చాలా చిన్నది.
ఓకే.
నేను నా స్టేటస్ ఉంటాయి, life is beautiful but life is not a fool అని పెడతా.
Oh! Very good. Life is not a fool. Very good.
అలా పెడతాను అనమాట నా స్టేటస్.
హ్మ్. హ్మ్.
కళ్ళు రెండు, కదలిక ఒకటే, అదే భార్యాభర్తల బంధం.
హ్మ్. కళ్ళు 2.
ఒక కన్ను మూయి, ఒక కన్నుని కరెక్ట్గా నువ్వు తిప్పగలవా? రెండోది కూడా కదులుతూ ఉంటుంది నీకు లోపల.
యెస్. కరెక్టే.
అవునా? అది భార్యాభర్తల బంధం.
హ్మ్. ఓహ్!
అది తెలుసుకుంటే జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. లేదా చాలా చిన్నది జీవితం, మనం తిరిగి చూస్తే ఏమీ ఉండదు.
హ్మ్. హ్మ్.
పుట్టామా, పెరిగామా, ఉన్నామా, చచ్చిపోయామా, అంతే.
చనిపోయాం.
ఏం మనం ఎన్ని బంగ్లాలు అవి అవన్నీ తీస్తాం, ఏది మనకి రావు.
హ్మ్.
కనీసం మనం కట్టుకునే బట్ట కూడా మనకు రాదు.
అవును. అది 100% రైట్.
రాదు. కనీసం మనం పుట్టించిన మన పిల్లలు, మన బ్లడ్ కూడా మనకు రాదు.
హ్మ్.
కేవలం ఒకటే మంచి చెడు.
హ్మ్.
మనం చేసుకున్న మంచి దేవుడి దగ్గరికి వెళ్తే స్వర్గం దగ్గరికి వెళ్తాం, అదొక్కటే వస్తుంది.
హ్మ్.
ఇవన్నీ అవసరం తెలిసి కూడా చేస్తున్నారు జనాలు, అవసరం అదంతా?
హ్మ్. హ్మ్. అలా అడిగిన వాళ్ళకి నువ్వు ఎవరికైనా కొంచెం గట్టిగా సమాధానం చెప్పిన సందర్భం ఉందా?
అయితే నేను చెప్పా, నేను ఒకటే చెప్పా దానికి.
హ్మ్.
వాళ్ళు అలా అన్నప్పుడు నేను ఒకటే నాకు ఇక్కడే కదండి, మా ఊర్లో కూడా మగాళ్ళు ఉన్నారు అని చెప్పా.
హ్మ్.
మా ఊర్లో చేతగాని వాళ్ళు కాదు నన్ను ఇక్కడ పంపించడానికి.
ఆ! హ్మ్.
ఇలా చేసుకోవాలంటే మా ఊర్లో కూడా చాలా చాలామంది మగాళ్ళు ఉన్నారు.
అక్కడే నేను హ్మ్.
నేను అక్కడ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదా, మరి ఇక్కడ ఎందుకు అంత అవసరం?
అంటే అక్కడైతే నీకు డబ్బు మాత్రం వస్తది. ఇక్కడ అవకాశాలు కూడా వస్తాయి గదా! దానివల్ల ఒక క్రేజీ ఉంటది నీకు. అది ఉంటుంది గదా!
అదే ఈ క్రేజ్ అని చెప్పి ఒక సీరియల్లో కనిపించగానే క్రేజ్ వస్తుంది అని చెప్పి పబ్లిసిటీ చేసి పాడు చేసి పడేస్తారు.
హ్మ్. హ్మ్.
సినిమా సీరియల్స్ రంగానికి మొత్తం పాడు చేశారు. ఒక సీరియల్లో కనిపిస్తే రేటు పెరుగుతుందంట, అదేం రేటు పెరుగుతుందో నాకు తెలియట్లేదు.
హ్మ్. హ్మ్. దేని రేటంట?
ఏమో ఇది బయట ప్రపంచం, ఎవరు చూసినా దాన్ని బుక్ చేసినావా దీన్ని బుక్ చేసినావా అని మాట్లాడతారు.
ఓకే.
ఏంటంటే ఇది పరిస్థితి. సీరియల్లో కనబడితే రేటింగ్ పెరుగుతుంది, ఏం రేటింగ్ పెరుగుతుంది కదా, తప్పు కదా అది.
హ్మ్.
అది ఆడదంటే అట్లయిపోతుంది. ఇప్పుడు సపోజ్ ఒక ఆడపిల్ల పోయి వెళ్ళింది అనుకో, దానికి ఎన్ని కష్టాలు ఉన్నాయి అసలు ఆలోచిస్తాడు వచ్చేవాడు?
హ్మ్. హ్మ్.
ఆలోచించాడు. వాడికి ఇష్టం వచ్చినట్టుగా ఇది ఉండాలి. కానీ అది ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. ఆ డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళకి నెలంతా రెంట్ కట్టుకోవాలి, అక్కడ వాళ్ళకి వాళ్ళ చెల్లెళ్ళకి పిల్లలకి ఎంతమందికి పెడుతుంది. కానీ పబ్లిక్లో మాత్రం అది పడుకుంటుంది, వెళ్తుంది. అది కాదు, ఒకరికి చేయి ఇట్లా మనం చూపించేటప్పుడు 4 వేళ్ళు మనకు చూపిస్తాయి. కానీ ఆ పెట్టే అన్నం అరే ఒకరికి పెడుతుంది కదా, మనం పోనీ వాళ్ళ ఆకలితుంటే ఒక రూపాయి తీసుకెళ్ళి ఎవరైనా సాయం చేస్తారా? ఒక రూపాయి ఇవ్వరు. అది పాడైపోయిందంటే చూసిన అరే బా అది పోయిందిరా పాడైపోయిందిరా అని నవ్వుతారు తప్ప. అదే నువ్వు మందు తాగడానికి కూర్చోబెట్టు, ఇంట్లో బిర్యానీ పిల్లలకి అన్నం పెడతానంటే 100 రూపాయలు ఇవ్వడు.
హ్మ్.
నువ్వు బీర్ కానీ మందు కానీ ఏదైనా తాగుతావు అంటే నీకు 1000 రూపాయలు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉంటాడు అక్కడ పార్టీ ఇవ్వడానికి.
హ్మ్. నీకు పార్టీ ఇవ్వడానికి.
అది లైఫ్. అది కాదు, నువ్వు ఎప్పుడైతే కాపాడుతావు అదంతా నువ్వు మానేసి ఎంతమంది లైఫ్లో నేను నిలబెట్టచ్చు తెలుసా?
హ్మ్. హ్మ్.
నెలలు నెలలు ఎంతమంది పెళ్ళిళ్ళు కాని వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు చేయొచ్చు.
హ్మ్. ఏదన్నా సేవా కార్యక్రమాలు గానీ, అలానే నీకు పుట్టిన పిల్లల్ని ఇండస్ట్రీలోకి తేవడం ఇలాంటి ఆలోచనలేమన్నా ఉన్నాయా?
నేను ఫస్ట్ నుంచి నా పిల్లలకి ఇండస్ట్రీలో తీసుకురాకూడదే అనుకున్నాను. ఫస్ట్ నేను పడ్డ కష్టాలు చాలు. పొద్దు నుంచి సాయంత్రం వరకు మనం ఒక పండగ లేదు, పిల్లల ప్రేమను దూరం అయిపోయాను నేను, అమ్మ ప్రేమను దూరం అయ్యా, వీటన్నిటికంటే నా మొగుడు ప్రేమను దూరం అయిపోయా.
హ్మ్. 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 హ్మ్.
అంటే నేను పిల్లలతో వాళ్ళ చిన్నతనం నేను ఆస్వాదించలేకపోయాను.
హ్మ్.
వాళ్ళతో ఆడుకోవడం, బయటికి తీసుకెళ్ళడం, చేయడం.
హ్మ్.
ఈరోజు మార్నింగ్ లేచినప్పటి నుంచి మనకు నైట్ ఇంటికి వచ్చే వరకు అక్కడే పండగలు, అక్కడే పబ్బాలు, అక్కడే ఆ సీరియల్ వచ్చేసే మొగుడుతో ఆడే మొగుడు యాక్టింగ్ చెప్తున్నా, అక్కడే అత్తమామ అన్నీ అక్కడే చూసేస్తాం.
హ్మ్.
ఇంటికి వచ్చేసరికి ఏముండదు లైఫ్.
హ్మ్.
రావడం, అలసిపోవడం, పడుకోవడం, మళ్ళీ పిల్లల దగ్గరికి వెళ్తే ఒక 2 రోజులు చూడడం, చూసేసి రావడం. ఏం ప్రేమ ఉంటుంది?
హ్మ్.
దీనివల్ల ఏంటంటే ఎఫెక్షన్స్ అన్నీ దూరం అవుతున్నాయి.
ఓకే. అందుకని పిల్లల్ని తీసుకురావు.
అన్నీ పిల్లలు అసలు ఆ ఎఫెక్షన్ మొత్తం.
నీ పిల్లల్ని. ఓకే.
నేనైతే పాప తనని అడిగాను, ఏమ్మా ఫీల్డ్లోకి వస్తావా అని అడిగా.
ఆ! హ్మ్.
ఎందుకంటే అందరూ
హ్మ్. అంటే ఇప్పుడు రాకపోవచ్చు. ఇప్పుడు 14 ఇయర్స్ అని చెప్తున్నావు.
లేదు చాలామంది అన్నారు నన్ను, ఏ ఆడపిల్ల కదా ఫీల్డ్లోకి తీసుకొస్తావు చేస్తావు నువ్వు, అందుకే నువ్వు ఉంచుకున్నావు చేసావు అని మాట్లాడారు.
హ్మ్. హ్మ్. అయ్యయ్యో!
అని అలాంటివి కూడా నేను నిందలు అనుభవించా, పడ్డా.
దానికి దీనికి సంబంధం లేదే. హ్మ్. హ్మ్.
నేను ఒకటే చెప్పా, దాని మీదకి వదిలేసా, ఏమ్మా నువ్వు ఆర్టిస్ట్ అవుతావా అని.
హ్మ్. హ్మ్.
లేదు మమ్మీ నేను అసలు అమ్మ అంటే మమ్మీ కాదు, లేదమ్మా నేను అవ్వను, నువ్వు ఏ గోల్ అనుకున్నావో అది.
హ్మ్.
ఎందుకంటే ఆ గోల్ చేయడానికి మా నాన్న లేడు నాకు.
యాహ్!
నేను చాలా కష్టపడి చదివాను, అది కూడా నేను గవర్నమెంట్ స్కూల్లో చదివా.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే మా అమ్మ దగ్గర డబ్బులు లేదు అప్పుడు.
హ్మ్.
చాలా కష్టపడింది మా అమ్మ.
హ్మ్.
ఎంత అంటే నిజంగా నేను ఆమెకి ఇంత నాకు ఇంత చూపిస్తున్న లోకం అంటే నిజంగా మా అమ్మ గొప్పతనం. చిన్న చిన్న గొడవలు జరుగుతుంటాయి మా అమ్మకి నాకు కొంచెం ఏదైనా అది కామన్, ఇంట్లో ఏదైనా చెప్పిన మాట వినకపోతే చేసిన.
అవి కామన్‌లే ఎప్పుడన్నా. హ్మ్. హ్మ్.
కానీ మా అమ్మ అంటే నిజంగా నా ప్రాణం. నేను ఏదన్నా కోరుకున్నానంటే దేవుడి దగ్గర మా అమ్మ కంటే మా అమ్మ నా ముందు మా అమ్మ చనిపోకూడదు, మా అమ్మ ముందు నేను చనిపోవాలి.
హ్మ్.
ఎందుకంటే నేను తట్టుకోలేను. అంటే నాకు నా వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి, అలాంటిది కోరిక అనమాట నాది. నేను అలా కోరుకుంటా.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు నేను మా అమ్మ అంత కష్టపడి నన్ను ఇది చేసినప్పుడు నేను మన ఏం చూసుకోవాలి. తర్వాత నాకు అది చదువుకుంటానంటే నా గోల్ మొత్తం నాశనం అయిపోయింది. ఎందుకంటే నాకు లేదు చదవడానికి, అప్పుడు నా దగ్గర డబ్బులు లేవు.
హ్మ్. అవును. అవును. అవును.
నేను మళ్ళీ తర్వాత నేను అంతటి నేను బయటికి రావడం, నేను సంపాదించుకోవడం, అలా చేసి నేను ఈ ఫీల్డ్ ఎంచుకున్నా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు వచ్చింది ఇది, చదువు ఉండాలి, జాబ్ చేయాలంటే చదువుకోవాలి.
అవును.
ఈ కాలం చదువుకొని బాగా చదువు ఉన్నా కూడా ఫీల్డ్లోకి వస్తున్నారు.
హ్మ్.
నేను అదే చెప్పా, ఫస్ట్ ప్రిఫరెన్స్ జాబ్కి ఇవ్వండి, సెకండరీ ఇది పెట్టుకోండి, ఏదైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఓకే పెట్టుకోండి, ఇది శాశ్వతం కాదు, ఇది కాదు.
హ్మ్. అవును. ఇండస్ట్రీ లాంగ్ ఉండదు కదా! హ్మ్. హ్మ్.
జాబ్ ఏంటంటే మన ముసలోళ్ళు అయినా కూడా మనకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
నాకు లేనిది వాళ్ళకి చెప్పాను నేను.
ఓకే.
విన్నట్టుగా వింటారు, మనకేంటి చెప్తుంది, అబ్బో ఏమొక పేరు వచ్చేసింది.
<laughs>
నాకు పేరు రావడానికి ఎంత కష్టపడ్డాను నేను, చాలా కష్టపడ్డా, చాలా కష్టపడ్డా.
చాలా కష్టపడతారు. అది అందరికీ తెలిసిన. అసలు ఇండస్ట్రీలో ఎవరొచ్చినా ఇందులో నిలబడ్డమే పెద్ద గొప్ప విషయం ముందు ఫస్ట్.
కానీ
ఆ!
నిలబడ్డమే. వచ్చాయా చేస్తా, కష్టపడతా, రాలేదా నేను హ్యాపీ. అయినా కూడా నేను భయపడను, బండి పెట్టుకొనైనా బయట బతకచ్చు మనం. ఎందుకంటే దేనికి వెనకాడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఒకటే, ఎవరినో మోసం చేసి బతకాల్సిన అవసరం లేదు. శరీరమే ఇచ్చి ఎవరికైనా ఇచ్చి డబ్బు సంపాదించాల్సిన అవసరం లేదు. ఎన్ని రోజుల వరకు ఉంటుంది శరీరం? ఒక 50, 40, 50 ఏళ్ళ వరకు ఇస్తామా? ఆ తర్వాత ఇవ్వలేం కదా, ఇచ్చిన తీసుకోడు కదా ఎవడు, ఎందుకు?
అందంగా ఉంటది. తర్వాత ఉండదు కదా! అవును. హ్మ్. హ్మ్.
కానీ మన జీవితం ఏంటంటే మనం నేను ముసలిదాన్ని అయ్యి చచ్చిపోయేంత వరకు కూడా నేను కష్టపడుతూనే ఉంటాను, నా కాళ్ళ మీద నేను నిలబడతాను. నేను ఒకటి చెప్పాను, నా బిడ్డలు కూడా నాకు చూడాల్సిన అవసరమే లేదు, నా పని నేను చేసుకోవడం నాకు అలవాటు.
హ్మ్. హ్మ్. ఓకే. సమాజానికి నువ్వేమన్నా చేయదలుచుకున్నావా? యాక్చువల్‌గా మంచి ఆలోచనలున్నాయి గదా! ప్లస్ ఏంటంటే అనుభవం కూడా చాలా నేర్పించింది జీవిత అనుభవం.
అవును,
కాబట్టి ఆ విషయంలో నువ్వు సమాజానికి ఏ విధమైన హెల్ప్ చేయాలనుకుంటున్నావు?
నాకు నిజంగా డబ్బు ఉండి కొంచెం స్థలం ఉండి ఒక ఇల్లు హ్యాపీగా నాకు గవర్నమెంట్ కావచ్చు ఎవరైనా, ఒకవేళ సపోజ్ నా డబ్బు నాకు దగ్గరే ఉంటే మంచిగా ఇల్లు కట్టేసి ఒక పెద్ద ప్లేస్లో మంచిగా అన్ని రూమ్స్ అన్నీ కట్టేసి, పెద్దవాళ్ళు ఉంటారు చూసావా ఓల్డ్ ఏజ్లో, అలాంటి ఆర్టిస్టులను కూడా, ఆర్టిస్టులు ఉంటారు కదా, వాళ్ళు సంపాదించి పాపం వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు.
హ్మ్. ఓల్డ్ ఏజ్ వాళ్ళు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలాంటి వాళ్ళకి తీసుకెళ్ళి అక్కడే పెట్టి, నేనే అక్కడ నేను ఒక ముసలిదాన్ని అయిన తర్వాత కూడా నేను అక్కడ ఒక షాప్ లాగా పెట్టి మళ్ళీ అలా చేసి వాళ్ళకి జీవితాన్ని ఇచ్చి అక్కడే నేను అంతమైపోవాలని ఉన్నాను.
హ్మ్. హ్మ్. మీ ఆలోచనలన్నీ వచ్చాక మీ హాబీస్ ఏంటి తెలుసుకోవాలనుంది.
నా హాబీస్ యాక్టింగ్,
ఓకే. ఇంకా?
డాన్సింగ్ బాగా ఇష్టం.
ఓకే.
మంచిగా ప్రేమగా ఉండడం బాగా ఇష్టం నాకు, నవ్వుతూ ఉండాలి.
హ్మ్. ఓకే.
చాలామంది అంటారు ఇంత నవ్వుతున్నావు నీ లోపల ఏదో ఉంది బాధ, ఏదో ఉంది బాధ అనేవారు.
అది కామన్, చాలా మందికొస్తది ఆ కాంప్లిమెంట్.
చాలా
నేను చూస్తా. ఏంటంటే ఎక్కువ నవ్వే వాళ్ళంటారు, మీ మనసులో ఏదో ఉండొచ్చు. అందుకే మీరు బయటికి నవ్వేస్తున్నారు.
ఏదో ఉంది అని అంటారు,
ఆ బాధను చెప్పలేక నవ్వుతున్నారు అంటారు.
అని అంటారు.
అండ్ that's అంటే అవునా?
కానీ కరెక్ట్, అది 100% కరెక్ట్.
ఓకే.
ఎందుకంటే ఇంట్లో మనం ఏం చేయలేం కాబట్టి బయటకు వచ్చి ఆ బాధని ఆ నవ్వుతూ పంచేసుకుంటాం, దాన్ని డైవర్ట్ చేస్తాం అనమాట.
ఓకే.
అలా చేసేసి నవ్వు, అందులో నేను కూడా చేస్తున్నాను కాబట్టి నేను హ్యాపీగా ఉంటా బయట. ఎందుకంటే <laughs> అంతే అంతే కదా, మనం ఆడవాళ్ళం పుట్టింది దేనికి, త్యాగం చేయడానికి పుట్టాం
నేను కూడా ఎక్కువ నవ్వుతా మరి ఉందంటావా ఎక్కడన్నా? ఓహ్! <laughs>
అంతే, అంతకుమించి ఏమీ లేదు. కాకపోతే ఎవరిని ఉద్దేశించి కాదు, అందరూ ఉండే మామూలుగా ఉండే జనరల్గా చెప్పాను నేను. జరుగుతున్నాయి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. యూట్యూబ్ ఛానల్స్, తర్వాత ఫేస్బుక్, ఎప్పుడైతే ఆన్లైన్ వచ్చిందో మొత్తం సంఖ నాకు ఇచ్చేసారు మొత్తం.
మీరు పుట్టడం ముస్లింగా పుట్టారు. తర్వాత మీరు హిందూ అతన్ని పెళ్లి చేసుకొని మత మార్పిడి జరిగింది. బట్ ఈ 2 సాంప్రదాయాల్లో మీరు ప్రెజెంట్ దేన్ని కొనసాగిస్తున్నారు?
నేను ప్లీజ్ దేనికి అని మాత్రం అడగండి, ఎందుకంటే నేను ఒక మనిషి, ముస్లిం హిందూ ఏం కాదు ఇందులో.
హ్మ్. ఓకే. హ్మ్.
మనం ఏంటంటే ఒక ఇండియన్స్. ఏ వచ్చినా చాలామంది ఇప్పుడు ముస్లిమ్స్ మేము అని చెప్పేసి నరక్కోడాలు, చేయడాలు, కోపాలు, తాపాలు ఏం కాదు. పోయే మనిషి ఎందుకు నరకడం కదా.
హ్మ్.
అలా అని చెప్పి హిందూ ముస్లిమ్స్ అరే వాళ్ళ పూజలు వీళ్ళు అవి కాదు, మనందరం కలిసిమెలిసి ఉండాలి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఏ సమస్య వచ్చినా కూడా మనందరం కలిసిమెలిసి ఎప్పుడైతే ఉంటామో ఏది రాదు మన దగ్గరికి.
హ్మ్.
ఎప్పుడైతే నీది నాది అనుకుంటామో అప్పుడు ఎక్కువ అయిపోద్ది.
ఓకే.
అందుకని ప్లీజ్ ఎప్పుడు కూడా ముస్లిం హిందూ అని వేరు వేరు చేసి మాత్రం చెప్పకండి. నేను ఎప్పుడు ఒక మనిషినే.
హ్మ్.
ఎందుకంటే చిన్నప్పుడు పుట్టినప్పుడు నేను ముస్లిమ్స్లో పుట్టా, పెరిగిన తర్వాత పెళ్లి చేసుకున్నాక హిందూలోకి వచ్చా.
హ్మ్.
ఎందుకంటే అంటే వాళ్ళ సాంప్రదాయము అంత మంచిగా ఉంటుంది కాబట్టి ఆ రెండు కలిసేసరికి నవీన అయ్యా, అవునా?
హ్మ్. యాహ్! హ్మ్. ఓహ్! <giggles> హ్మ్.
అందుకని మనం అంతా ఏంటంటే మనందరం ఒక కుటుంబ సభ్యులం.
హ్మ్.
హిందుస్థాన్, హిందూ స్థాన్ అంటే చూసా, అంటే హిందూ స్థాన్ అంటే స్థానం, అంటే అది స్థాన్ అంటే హిందీలో వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే రెండు కలిపి చేశారు కాబట్టి అందుకని మనం అందరం ఐకమత్యంతో ఉండాలి.
ఓకే. హ్మ్.
ఏం జరిగినా కూడా ఎవరు మన పిల్లకి జరిగినా మనం వెళ్ళాలి, వాళ్ళ పిల్లకి జరిగినా కూడా అలా వెళ్తే మనందరం ఒకటికే కలిసి ఉంటాం.
హ్మ్.
ఎందుకంటే అందరిలో ఒకే బ్లడ్, గుండె ఒకే చోట ఉంటుంది, మైండ్ ఒకే చోట ఉంటుంది.
ఓకే. హ్మ్.
కానీ నాకు ముస్లిం హిందూ నా మైండ్ నా గుండె
రిలేటివ్స్ వాళ్ళు ఉంటారు గదా! ఒక్కసారిగా నువ్వు సడెన్‌గా ఇలా మారిపోయేసరికి.
అంటే ఒకటే. నేను ఇప్పుడు సమస్య ఎక్కడొచ్చిందంటే పేదరికం మెయిన్.
హ్మ్.
ఇప్పుడు ఏ ముస్లిం కాపాడడు, ఏ హిందూ కాపాడడు పేదరికంలో ఉంటే.
హ్మ్.
ఎవరిది జీవితం వాళ్ళది.
ఓకే. హ్మ్.
అలాంటప్పుడు ఏం చేయాలి, నేను మా వాళ్ళని ముందుకు నెట్టుకొని రావాలంటే నేను కొంచెం నా లైఫ్ స్టైల్ మార్చాలి.
హ్మ్.
కాబట్టి నేను ముందుకెళ్ళి నేను ఓకే ఈ లైఫ్ ఎంచుకున్నాను, ఇలా అయితే నేను కొంచెం పైకి వెళ్ళగలను నా లైఫ్లో, నా ఫ్యామిలీని తీసుకెళ్ళగలను, అలా వచ్చా.
హ్మ్. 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 హ్మ్.
అందుకని నేను ఈ పండుగ చేస్తాను, ఆ పండుగ చేస్తాను, అన్ని చోట్ల తిరుగుతూనే ఉంటాను, నమాజ్ చదువుతాను, గుళ్ళకి వెళ్తాను, చర్చ్కి వెళ్తాను.
ఓకే. అంటే మీరు హ్మ్. ఓహ్!
ఎందుకంటే అల్లా మాలిక్ అని అన్నారు బాబా గారు.
హ్మ్.
అల్లా మాలిక్ అంటే పైకి చూపిస్తారు, ఒకటే అల్లా, అల్లా కావచ్చు, దేవుడు కావచ్చు, ఎవరైనా సరే ఒక్కడే, ఇంకేం లేం, మొత్తం గాలి, గాలే మనకు దేవుడు అంతే, మన ఊపిరే మనకు దేవుడు అంతే.
హ్మ్. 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 ఓకే. మరి ఈరోజు వాచ్ చేస్తున్న మా ప్రేక్షకులకు మీరిచ్చే మాటలేంటో చెప్పండి.
నేను ఒకటే, మనసు నుంచి చూడండి, మనసుతో ఉండండి, హ్యాపీగా ఉండండి అంట నేను ఫస్ట్.
హ్మ్.
ఎందుకంటే నేను ఏదో అందంతో నేను ఆకట్టుకోను, ఒకటి గ్లామర్తో కాదు, నిజాంతో ఆకట్టుకుంటా ఫస్ట్, అదొకటే.
హ్మ్.
కాకపోతే ఎక్కడైనా సరే అన్యాయం జరిగితే ఎదుర్కోండి ఫస్ట్. ఎవరైనా జరుగుతున్నా మనం మనుషులం, ఎవరైనా పోగొట్టుకుంటే మనం ఒక మనిషిని మన ఎదురుగా తిరుగుతున్న మనిషి కోడిని మేకని చంపితేనే మనం బాధపడతాం. అలాంటి ఎదురుగా అవుతుంటే నలుగురు కలిసి వెళ్తే కనుక ఎవరు ఏం చేయలేరు. అలా కాపాడితే మనకు మనమే కాపాడుకున్న అది మనకి పుణ్యం, మన పిల్లలకి ఫ్యూచర్లో ఎవరికైనా సరే వస్తుంది. అలాంటి ఎదుర్కొన్నా జాగ్రత్తగా ఉండి మంచిగా హ్యాపీగా లైఫ్, మెయిన్ స్పెషల్లీ ఆడపిల్లలకి జాగ్రత్తగా ఉండండి. మగపిల్లల్ని ఎవరిని ఇబ్బంది పెట్టకండి. తర్వాత కాలేజీలలో ర్యాగింగ్ కూడా చేయకండి ఎవరు, ఎందుకంటే అందరు కలిసిమెలిసి చేయాలి. సీనియర్స్ జూనియర్స్ ఏదైతే ఫ్యాషన్ సినిమాల్లో చేస్తుంటారు కాబట్టి ఏదో సినిమాలో చూపిస్తారు, అలా అని చెప్పి జీవితంలో చేయమని కాదు వాళ్ళు చూపించింది. అలా చాలామంది చేస్తున్నారు, అది చాలా తప్పు. ర్యాగింగ్ చేయకూడదు. ఇప్పుడు మీరు ఒక పిల్లని చేస్తారు, రేపు మీ చెల్లిని కూడా ఇంకొకటి చేస్తాడు అక్కడ, అది ఇక్కడ వస్తుంది అనమాట. అందుకని చేయకూడదు ఎవరు. హ్యాపీగా ఉండండి. ఇంట్లో మెయిన్ అమ్మా నాన్నల్ని పెళ్ళాలని మంచిగా చూసుకోండి. ఓకే, పెళ్ళాలంటే ఒకరు నలుగురు ఉన్నారనుకోండి, ఒక్కొక్కరికి ఇద్దరు, నో ప్రాబ్లం. ఒకరుంటే ఒకరు, ఇద్దరుంటే ఇద్దరిని కూడా మంచిగా చూసుకోండి. కూడా thank you,
చాలా చాలా thanks Naveena, ఎందుకంటే చాలా మంచి విషయాలు చెప్పారు. It's very good, very అంటే
thank you, thank you so much. నువ్వు కూడా పెళ్లి చేసుకోకుండా ఇలాగే లైఫ్ లాంగ్ ఉండు, ఓకేనా?
మధ్యలో నా పెళ్ళి ఎందుకు చెప్పు.
నిజంగా హ్యాపీ లైఫ్ అది తెలుసా. పెళ్లి చేసుకుంటే హ్యాపీ అంటారు, అది ఎందుకు అన్నిటి కలిసిమెలిసి ఉంటేనే హ్యాపీ, ఏం లేకపోతే అది వేస్టే కదా.
ఆ! హ్మ్. అంటే ఇలానే ఉండిపోమంట హ్యాపీగా.
ఇలాగే ఉండిపో హ్యాపీ. ఏ అబ్బాయిని రా నీకు దగ్గరికి, ఒకవేళ అవతలైతే నువ్వే రేపు చేసి పడేయి, ఓకేనా? ఎందుకంటే భయపడితే వాళ్ళు వస్తారు మీదికి, మనం వెళ్తే కనుక వాళ్ళు పరిగెడతారు.
ఆ!
ఎందుకంటే నేను ఒక చిన్న యూట్యూబ్లో దేంట్లో చూసే చిన్న చిన్న ఒక పులి ఉంది, పులి చిన్న చిన్న కుక్క పిల్ల, దాని దగ్గర అది తినేది తీసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే మగాడు అనుకో పులి, ఇది ఆడది, చిన్నది తిరగబడేసరికి అది పారిపోయింది.
హ్మ్. హ్మ్.
చిన్న పెద్ద కాదు, తిరగబడ్డం కావాలి ఫస్ట్, ధైర్యం.
ధైర్యం first.
ఆ ధైర్యం ఉంటే ఎక్కడికైనా ఎంత దూరం అయినా సరే రీచ్ అవ్వగలం,
Okay, very good. Okay, నీ ధైర్యమే నిన్ను నడిపిస్తుందని ఆశిస్తున్నాను.
అంతే. Thank you, thank you so much.
Okay Naveena, today tomorrow sweet memories program మీ అందమైన అనుభవాలన్నింటినీ పంచుకున్నారు.
నిజంగా
అంటే is any experience ఒక లెసన్ మనిషి జీవితానికి.
అవును,
అది బ్యాడ్ అవ్వచ్చు, గుడ్ అవ్వచ్చు, బట్ అది ఎప్పటికీ మనకి బ్యాడ్ది మనం బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అన్న మెమరబుల్గా ఉంటుంది కాబట్టి అది మనం Sweet memories.
నిజంగానే నాకు స్వీట్ మెమొరీస్ ఇవన్నీ. 10 years 15 years back వెళ్ళిపోయినట్టు అయిపోయింది నాకు మొత్తం. ఒక్కసారిగా గుర్తు చేసుకున్నానంటే నిజంగా గ్రేట్ కదా.
యా.
ఇలాంటి ప్రోగ్రామ్స్ ఉంటే చాలా వరకు తలుచుకుని హార్ట్కి తగిలించేలాగా ఉందన్నమాట. టుడే టుమారో ప్రోగ్రాంలో వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. తప్పకుండా చూస్తారు కదా, నేను కూడా చూస్తాను. ఓకేనా? Thank you.
గుర్తుకొస్తున్నాయి.